ఏమే, లోపల నేను పూజ చేస్తుంటే నువ్వు ఇక్కడేం చేస్తున్నావే?
ముగ్గేస్తున్నానండి.
ముగ్గేస్తున్నావా ఏమన్నా ముగ్గులోకి లాగేస్తున్నావా?
అయ్యో, అవే మాట్లాడండి.
మరి ఇవేం పనులండి?
అది కదండి.
ఏటి బేమో మాటలు, ముగ్గులోకి లాగడం, సందులోకి వెళ్ళడం, దేవతలాంటి పెళ్ళాన్ని అనుమానిస్తే కళ్ళు అవుతాయి.
భలేదానివే, అనుమానించడం అంటావేంటి? దీన్ని వీళ్ళ బాబు నా చేతిలో ఎట్టి నా కూతురు ఒట్టి ఎర్రి బాగులతో నువ్వే చెయ్యట్టుకు నడిపించాలంటే
అలాగా
అమాయకురాలను చేసి ఆడిస్తున్నాడు. తాకట్టు తెలివితేటలంటే ఇయ్యే మరి.
నేను మగాణ్ణి కాబట్టి పెళ్ళాన్ని ఆడేస్తున్నాను రా, మరి నువ్వు పెళ్ళం చేతిలో ఆడుతున్నావు.
ఇదిగో, నీకు సిగ్గులేదా? ప్రతిరోజు ఆడుతూ ఆడుతూ తిట్లు తింటావు.
ఇదిగో ఇలా పబ్లిక్ గా కొడతావు కాబట్టి ప్రతేదవకి లోకం అయిపోయాను.
ఒరేయ్, మీరు కాపురాలు చేస్తున్నారా జాగారాలా? కరెంటు బిల్లు ఏమిట్రా పాపం పెరిగిపోయినట్టు పెరిగిపోయింది. మాట్లాడరే.
మా వంక చూస్తారే? ఓ, ఈ కండలు చూసి భ్రమపడుతున్నారేమో. దేనికైనా యోగా ఉండాలి.
అది నిజమే పాపం.
మా వంక చూస్తారే, మేము ఫ్యాన్ కర్రంటుతో తిప్పం, కర్రతో తిప్పుతాం.
మరి ఎవరు వాడకపోతే ఇంత బిల్లు ఎలా వచ్చింది? మీ అందరికీ ఫైనల్ గా చెప్తున్నాను, రాత్రిపూట లైట్లు వెలగడానికి వీల్లేదు, పగటిపూట ఫ్యాన్లు తిరగడానికి వీల్లేదు. ఏమైనా తేడా వచ్చిందో అద్దె డబుల్ అయిపోతుంది. ఇంకా చూస్తారేమిటి? ఈవేళ 1వ తారీఖు, వెళ్ళి అద్దెలు పెట్టండి.
ఈవేళ మంగళవారం, మేము డబ్బులు తీయం, రేపురా.
గుర్తించి కొట్టానంటే గుండు బద్దలైపోతుంది. నేను ఓనర్ని, నాకు తేదీలే గాని వారాలు వర్జాలతో సంబంధం లేదు. డబ్బుది. 2 3 4 5.
అయినా బాబాయ్ గారు, 1వ తారీఖు రాగానే మమ్మల్ని ఇలా పీడించుకు తింటారు కదా, మరి ఆ పైన ఉన్న బ్యాచిలర్స్ గురించి ఎందుకు మాట్లాడరు?
వాళ్ళతో ఇక మాటలు లేవమ్మా, వాళ్ళ ఇంటికి రాగానే పెట్టే పేట బయట పారేయడమే.
మీరెన్నైనా చెప్పండి, ఫ్యామిలీస్ మధ్య బ్యాచులర్స్ ఉంటే చాలా ఇబ్బంది. తెల్లవారడం పాపం, గోడ మీద ఒకడు, ఆ బావి దగ్గర ఒకడు, సర్దుకోలేక చస్తున్నాం.
నీకేమమ్మా ఆడదానివి, ఏదో ఒకటి మూతేస్తావు. మరి నా పరిస్థితి ఏమిటి? సాటి బ్యాచులర్స్ కదా అని ఇల్లు అద్దెకిస్తే 2 నెలల నుంచి అద్దె కట్టట్లేదు.
మీరు బ్యాచులర్ ఏంటండి, పెళ్ళైంది కదా.
పెళ్ళం పోయింది కదా.
పెళ్ళాం పోయినా అంటే బ్యాచులర్ అనరు.
మరి ఏమంటారు?
మొగుడు పోయిందని విధవ అంటారు, పెళ్ళం పోయినోడిని
ఎదవా అంటారు.
ఎవడా అన్న వెధవా? నీకన్నా వెధవెవడు లేడు. నీకు పెళ్ళం ఉండి ఒకటే, నాకు లేక ఒకటే. వెధవన్నారు వెధవ.
నిన్ను
పెళ్ళికొడుకు వచ్చేస్తున్నాడు.
కొంప చూస్తే పెద్ద డిస్కౌంట్ వచ్చేలా లేదు. సొంత కొంప అద్దె కొంప?
సొంత కొంప.
అంతేనంటావా? అయితే పద.
నమస్కారం, రండి అల్లుడు గారు, రండి.
రండి.
ఇందులో పెళ్లి కూతురు ఎవరు, నేను ఎవరిని చూడాలి?
వీళ్ళలో అమ్మాయి లేదు, అమ్మాయి లోపల రెడీ అవుతోంది.
మరైతే వీళ్ళందరినీ సర్దుకోమనండి. ఏం లేదు, చూపులు మొదట డిస్కౌంట్ ఉండదు. మరి ఏమంటావు?
అంతే అంతే. రండి అల్లుడు గారు, రండి, కూర్చోండి.
మన పేరు సత్యం అండి, అందరూ డిస్కౌంట్ సత్యం అని పిలుస్తుంటారు. మీరు అమలాపురం సెంటర్కి వచ్చి సత్యం అని అడగండి, చచ్చినా చెప్పరు.
అడ్రస్ చెప్తారా?
అదే డిస్కౌంట్ సత్యం అని అడగండి, ఇంటి ముందు దింపుతారు. అది మన లెవెల్.
ఓహో.
మరేనండి, మా వాడు మామూలుడు కాదండి. ఈడి బాబు బతుకున్న రోజుల్లో హై స్కూల్ వరకు చదివిస్తానంటే
స్కూల్ ఫీజులో డిస్కౌంట్ ఇవ్వలేదని చదవడం మానేశానండి.
హాయ్, చిన్నప్పుడు ఒకసారి సబ్బు కొనుక్కోవడానికి వెళ్తే సబ్బులో డిస్కౌంట్ ఇవ్వలేదని
చిన్నప్పటి నుంచి సబ్బు వాడమే మానేశానండి.
తినే తిండి దగ్గర నుంచి కట్టుకునే బట్టల వరకు డిస్కౌంట్ లేనిది ఏ పని చేయడు, ఏ వస్తువు కొండవు.
అదన్నమాట మన లెవెల్.
మరి మా అమ్మాయికి రేపటి నుంచి 2 పూటలు అన్నం పెడతాడా లేక డిస్కౌంట్ పెడతా ఒంటి పూట పెడతాడా?
జోకా? జోకులు వేస్తే బూతులు వచ్చేస్తాయి, అందులో డిస్కౌంట్ ఉండదు మరి.
అదిగో అమ్మాయి వచ్చేసింది.
చీర బలేగుంది, డిస్కౌంట్ లో కొన్నారా?
కాదు, డబ్బులు ఇచ్చే కొన్నాం.
పేరేమిటో?
వీర వెంకట బాల త్రిపురా సుందరి సులోచన.
డిస్కౌంట్ లేదా?
సులోచన అని పిలవచ్చు.
నచ్చిందే.
అయితే అమ్మాయి మీకు నచ్చినట్టేనా?
మీరిచ్చే కట్నంలో డిస్కౌంట్ అడగకపోతే నచ్చినట్టే.
ఏమండి, మీతో కొంచెం పర్సనల్ గా మాట్లాడచ్చా?
ఏయ్, ఏమిటి నువ్వు మాట్లాడేది?
బెదిరిస్తారేంటి? మాట్లాడుకుందాం, మీరు పదండి.
రండి.
నాతో ఏదో మాట్లాడాలన్నారుగా.
మీరు నాకు బాగా నచ్చారు.
Thanks. మన ఫేస్ బ్యూటీ అటువంటిది, ఫేర్ అండ్ లవ్లీ వాడతాం కదా. సబ్బు కొంటే ఫేర్ అండ్ లవ్లీ ఫ్రీ అన్నారు, అందుకే సబ్బు ఫ్రెండ్తో కొనిపించి ఫేర్ అండ్ లవ్లీ మనం వాడేస్తాం అనమాట. చెప్పండి.
మీ డిస్కౌంట్ పాలసీ నాకు బాగా నచ్చింది.
Thanks.
మీరేమనుకోపోతే నేను మీకు డిస్కౌంట్ ఇద్దాం అనుకుంటున్నా.
పెళ్లికి ముందేనా? బాగోదేమో.
ఏం పర్వాలేదు. మీ పేరేంటి?
చెప్పేగా, సత్యం, డిస్కౌంట్ సత్యం. యా,
ఏం లేదు, మీకు అభ్యంతరం లేకపోతే ఈ బాబుకి మీ పేరు పెట్టుకుందామని.
ఎవడీడు? రంగు తేడా తప్ప అచ్చు నాలా ఉన్నాడు.
నా కొడుకు. ఆ, పెళ్ళైతే మన కొడుకు.
అంటే
ఏముంది, పెళ్ళైతే అందరికీ పెళ్ళామే వస్తుంది. కానీ మీరు చాలా అదృష్టవంతులు.
యా,
డిస్కౌంట్ లో 6 నెలల కొడుకు కూడా వస్తున్నాడు.
అవునా? అమ్మో, నాకు ఈ డిస్కౌంట్ వద్దు, పెళ్లి క్యాన్సల్.
రే రే రే, ఎవరు నువ్వు? నా ఇంటి మీద పోస్ట్ అంటిస్తావా? మొఖం పగిలిపోద్ది. ఉండొస్తా, అతికించుకో. ఆగు. ఎరా, ఎంత ధైర్యం రా నీకు? నా ఇంటి ముందే పోస్టర్ అతికిస్తావా? కోటే. అవును, అసలు నీ పేరేంట్రా? నిన్నే అడిగే చెప్పు.
అక్కిరాజు. పోస్టర్ అక్కిరాజు అంటే ఫేమస్. ఊళ్ళో సినిమా పోస్టర్లు అతికించడం మన డ్యూటీ.
అయితే మాత్రం ఇదేమన్నా నీ బాబు గారు జాగిరి అనుకున్నావా ఇక్కడ అతికిస్తున్నావు?
ఈ పోస్టర్ ఇక్కడే అతికించాలి. తమరు పర్మిషన్ ఇచ్చారనుకోండి, ఊరంతా అతికించేస్తా.
అబ్బా, మ్యాటర్ ఏంటో
లుక్ వేసుకో.
మన ఊరి కోఆపరేటివ్ సొసైటీలో పనిచేస్తున్న సుందరానికి అంటే మనకే
ఫలానా డౌట్. ఫుల్గా చదువుకో.
పూర్తి వివరాల కోసం సంప్రదించండి పోస్టర్ అక్కిరాజు, మారుతి టాకీస్ దగ్గర నేల టికెట్ల క్యూ పక్కన.
అది మన అడ్రస్.
ఏంటిది ఈ మ్యాటర్?
తమర మ్యాటరే.
నీకెక్కడిది?
సజా, ఓ రోజు డ్యూటీ చేస్తుంటే చిన్న డౌటింగ్ వచ్చి చిన్న లుక్ వేసా.
మొత్తం బాడీ అంతా డీటెయిల్ గా చెక్ చేశానయ్యా. ఫైనల్ గా తేలింది ఏమిటంటే నీకేమీ లేదని. అదే నీకే ప్రాబ్లము లేదని. చిన్నప్పటి నుంచి నువ్వు పెరిగిన పరిసరాల ప్రభావం వల్ల ఆడదానిపై అనవసరంగా ద్వేషం, భయం ఏర్పడ్డాయి. It's a psychological feeling.
అయితే ఏం పర్లేదంటారా?
ఏం పర్లేదు, నువ్వు పెళ్లి చేసుకో, పిల్లల సంగతి నేను చూసుకుంటాను.
సార్?
అదేనయ్యా, పిల్లల విషయంలో నేను గ్యారంటీ ఇస్తానంటున్నా.
మీ గ్యారంటీ కార్డులు సర్టిఫికెట్లు నాకేం అక్కర్లేదు. ప్రతివాడు డాక్టర్ చూపించుకో డాక్టర్ చూపించుకో అని చంపేస్తుంటే ఏదో చిన్న అనుమానం వచ్చి.
చిన్న ఎత్తు అనుమానం కూడా అక్కర్లేదు, నువ్వు ఆ పనిలోనే ఉండు, నేను గ్యారంటీ ఇస్తాను.
సరే సార్, వస్తాను.
అదన్నమాట మ్యాటర్. మనకేమో ఇన్కమింగ్స్ తక్కువ, మెయింటింగ్స్ ఎక్కువ. అని చేత నే అడిగినప్పుడల్లా 50 రూపీస్ ఇచ్చావనుకో, మ్యాటర్ మన మధ్యలోనే ఉండిపోద్ది. లేదంటే <laughs> నీకు తెలిసిన సెంట్రల్ సరదాగా నాకు పేరు చెప్పు.
లేదంటే Chintamani tiffin centre, bus stand, cinema centre, మన పంచాయతీ ఆఫీస్.
చాలు చాలు, అక్కడ వెళ్ళిపోతాయి పోస్టర్. మరి నాకయ్యే ఖర్చు ఎంతో తెలుసా? 4 పోస్టర్లు. మరి నీకు?
50. ఇక్కడ దాక్కున్నావా?
ఏ ఏంటది?
అబ్బే ఇది అదేం కాదు, పంచు జారిపోతుంది పై కట్టరా ఎదవా అంటే బియ్య బస్తా మూట కట్టినట్టు పురికొస్తాడుతో గట్టిగా కట్టేశాడు. ఊపిరాడక చస్తున్నాను.
ఓ అంతేనా?
అంటే అదేంటి మొత్తం నువ్వే తాగేశావు?
నేనిస్తే మీరు తాగరుగా?
నువ్విస్తావేమో, నేను తాగనని చెప్దాం అనుకున్నా.
మీరు తాగరని నేనే తాగేశాను. అది సరే, ఇప్పుడు ప్రోగ్రామ్ ఏంటి?
ఏముంది, గదిలోకి నెట్టారుగా, ఈ పూటకి ఏదో మూల పడుకుని పొద్దునే ఆఫీస్కి వెళ్ళిపోతాను.
అబ్బా అది కాదండి, ఇవాళ మన సో
ఇదిగో ఈ జాయినింగే వద్దనేది, ఇలాగైతే నేను బయట పడుకుంటాను.
సరే, ఇప్పటికే మీ గురించి నలుగురు నాలుగు రకాలుగా అనుకుంటున్నారు. శోభనన్నాడు కూడా బయట పడుకున్నారే అనుకోండి, అప్పుడు ఒకే రకంగా అనుకుంటారు. తర్వాత మీ ఇష్టం.
చూపిన బెట్ట చాలు గాని రండి.
బెట్టాకి రెట్ట, నేను మాత్రం ఇక్కడ పడుకోను. అదిగో అక్కడ చాపేసుకుని పడుకుంటా.
అయితే ఊళ్ళో వాళ్ళలా అనుకోవడంలో తప్పేం లేదన్నమాట.
ఏ ఇదిగో లైట్ ఆపుకు, నాకు నిద్ర పట్టదు.
ఉంటే నాకు నిద్ర పట్టదు.
ముందు లైట్ అయ్యి.
కరెంటు పోయింది.
చచ్చా.
హలో, కరెంటు పోలా, మనమే ఫీజులు పీకేసాం. కరెంటు పోతే బయటకు వస్తామండి. చూడు నా పరిస్థితి ఏంటి, టవర్ కనిపించి 3 రోజులైంది, 150 బ్యాలెన్స్.
ఇప్పుడు నా దగ్గర క్యాష్ లేదురా.
క్యాష్ లేకపోతే ఏంటండి, గోల్డ్ ఇచ్చినా పర్లేదండి. అమ్మాయి గారి గాజులు కానీ దుద్దులు కానీ ఇస్తే సర్దుకుపోతానండి.
అమ్మో,
పాపాయి గారు
ఊరే ఊరే, తాళి కట్టిన వాడిని మాత్రమే మొగుడంటారా? కానీ ఇప్పుడు నాకు నువ్వు అంతకన్నా.
మీరు బాగా టెన్షన్లో ఉన్నట్టున్నారు, కాసేపు వెయిట్ చేయమంటారా? ఓకే. నాకు తెలియక అడుగుతాను, మీ పెద్దవాళ్ళకి కానీ మతి కానీ లేదేటండి? మీకు శోభనం ఏంటండి అసహ్యంగా?
నిన్ను.
ఎవరండి అది?
నా మొగుడు.
మరి ఫస్ట్ మ్యారేజ్ అన్నారు. ఉండండి, బాబాయ్తో చెప్తాను.
నిన్ను.
ఏమండి, చలేస్తోంది.
నాకు భయం వేస్తోంది.
దా
ఆహా
దా.
ఆహా.